Balayya versus junior N T R, ఇదే రెండు రోజులుగా సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చ. జూనియర్ NTR అంటే బాలయ్యకు అంత పగెందుకు? జూనియర్ NTR పేరును పలకడానికి కూడా బాలయ్య ఇష్టపడటం లేదెందుకు? తన షోకు వచ్చే వాళ్ళు కూడా తన ముందు జూనియర్ NTR పేరును ప్రస్తావించకూడదని ముందే కండిషన్లు పెడుతున్నాడట బాలయ్య. మరీ ఇంత ఘోరమా? ఇవే సోషల్ మీడియాలో కనిపిస్తున్న కామెంట్లు. బాలయ్య అభిమానులకు, జూనియర్ NTR అభిమానులకు మధ్య సోషల్ మీడియా వేదికగా పెద్ద వారే నడుస్తుంది. అయితే ఈ విషయంలో అసలు తప్పేవరది? అసలు బాలయ్య చేసింది తప్పేనా? బాలయ్యకు జూనియర్ ఎన్టీఆర్కు అసలు ఎక్కడ చెడింది? బాలయ్య చేసింది తప్పు అని అంటున్న వాళ్ళంతా రెండు మూడు రోజుల క్రితం చిరంజీవి చేసింది కూడా తప్పేనని ఒప్పుకోగలరా? అసలు చిరంజీవి చేసిన పనేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు ఈ వివాదం ఎక్కడ మొదలైంది అనేది క్లుప్తంగా చెప్పుకుందాం. మొన్న మధ్యనే unstoppable షోకు గెస్టులుగా బాబీ, తమన్, నాగవంశీలు వచ్చారు కదా. అందులో బాబీకి బాలయ్య ఓ ప్రశ్నను సంధించారు. మీరు దర్శకత్వం వహించిన సినిమాలకు సంబంధించిన హీరోల ఫోటోలను ఇక్కడ చూపిస్తాం, వారి గురించి మీ అభిప్రాయం ఏంటన్నది చెప్పాలి అని బాబీని బాలయ్య అడిగారు. దర్శకుడు బాబీ మొట్టమొదటిసారిగా పవర్ సినిమాకు దర్శకత్వం వహించాడు. ఆ తర్వాత సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాను తీశాడు. ఆ తర్వాత జై లవకుశ సినిమా వచ్చింది. ఆ తర్వాత వెంకీమామ సినిమా వచ్చింది. ఆ తర్వాతే వాల్తేరు వీరయ్య సినిమా వచ్చింది. daaku maharaaj సినిమా కాకుండా బాబీ ఇప్పటివరకు తీసింది ఐదంటే ఐదు సినిమాలే. అయితే వీళ్ళందరి గురించి కూడా ప్రశ్నలు అడిగారు, వాళ్ళ ఫోటోలను చూపించారు. కానీ జూనియర్ NTR సినిమా జై లవకుశ పోస్టర్ కానీ, ఆ సినిమా ప్రస్తావన కానీ, అసలు జూనియర్ NTR గురించి కానీ బాబీ ఈ షోలో ఎక్కడా మాట్లాడలేదు. ఆ దిశగా బాలయ్య కూడా ప్రశ్నలను అడిగింది లేదు. అంతే, ఆ వెంటనే జూనియర్ NTR అభిమానులు నిద్రలేచారు. జై లవకుశ సినిమా డైరెక్టర్ ఎవరమ్మా అంటూ కొందరు, జై లవకుశ సినిమాను జూనియర్ NTR అద్భుతంగా డైరెక్ట్ చేశాడని ఇంకొందరు పరోక్షంగా సెటైర్లు వేయడం స్టార్ట్ చేశారు. ఆ వెంటనే బాలయ్య అభిమానులు కూడా రంగంలోకి దిగి జూనియర్ ఫ్యాన్స్కు కౌంటర్లు ఇవ్వడం స్టార్ట్ చేశారు. సోషల్ మీడియాలో దీని గురించి పెద్ద రచ్చ జరిగింది, ఇప్పటికీ జరుగుతూనే ఉంది. అయితే ఇది సోషల్ మీడియాకే పరిమితం అయి ఉంటే బాగుండేది. కానీ ఎప్పుడైతే ఈ సినిమా టీం కూడా ఈ కాంట్రవర్సీ గురించి స్పందించిందో అప్పుడే అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. బాబీ, నాగవంశీలు ఇద్దరూ కూడా ఈ విషయాన్ని కవర్ చేసేందుకు చాలా ప్రయత్నించారు. జూనియర్ NTR గురించి మాట్లాడకూడదన్న కండిషన్లు వంటివి మాకేమీ ఎవరూ పెట్టలేదంటూనే అసలు జూనియర్ NTR గురించి షోలో టాపిక్ రాలేదంటూ చెప్పుకొచ్చారు. అంతేకాదు, షో మధ్యలో ఉన్న గ్యాప్లో ఏదో సినిమా గురించి చెప్తూ ఈ పాత్రను మావాడు చేస్తే బాగుంటుంది, జైలో ఒకసారిలో మావాడు బాగా చేశాడంటూ బాలయ్య మెచ్చుకున్నారంటూ కవరింగ్లు కూడా ఇచ్చారు. నిజానికి వాళ్ళు ఈ విషయాన్ని సున్నితంగా డీల్ చేసి ఉంటే బాగుండేది. లేనిపోని అబద్ధాలు చెప్పి కవర్ చేయాల్సిన పని లేకుండా షోలో నిర్వాహకులు ఏం ప్రశ్నలు అడగమని ఇస్తే వాటినే బాలయ్య అడుగుతారు. వీటి ప్రస్తావన రావద్దు, వాటి ప్రస్తావన రావద్దు అంటూ ఆయనేమి ఆంక్షలు పెట్టలేదు. దీన్ని ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదు అంటూ సింపుల్గా చెప్తే సరిపోయేది. కానీ వీళ్ళు మాత్రం ఆఫ్ స్క్రీన్లో మేము జూనియర్ NTR గురించి మాట్లాడుకున్నాం అని చెప్పిన మాటల వల్ల ఆ రచ్చ ఇంకాస్త పెద్దదైంది. అసలు ఈ షోలో జూనియర్ NTR గురించి ప్రశ్నలు ఉన్నాయని బాలయ్య చెప్పడం వల్లే ఎడిటింగ్లో వాటిని లేపేశారని ఇంకా ఎన్నో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అసలే దబిడి దిబిడి సాంగ్ వల్ల ఈ సినిమాను ఓ కాంట్రవర్సీ చుట్టుముడితే జూనియర్ NTR రూపంలో మరో కాంట్రవర్సీ డాకు మహారాజ్కు తగులుకున్నట్టయింది. అయితే ఈ మొత్తం వ్యవహారంలో అసలు బాలయ్య చేసింది తప్ప అన్న ఒక్క ప్రశ్న వేసుకుంటే నా సపోర్ట్ మాత్రం బాలయ్యకే ఇస్తాను. ఎస్, ఈ విషయంలో బాలయ్య చేసింది ముమ్మాటికే కరెక్టే. Unstoppable Show లో జూనియర్ NTR ప్రస్తావన అసలు రాకూడదంటూ బాలయ్య కండిషన్లు పెట్టారా పెట్టలేదా అన్నది పక్కన పెట్టేద్దాం. ఆయన అభిమతం ఏంటో తెలిసి ఆయనకు జూనియర్ ఎన్టీఆర్కు మధ్య పొరపచ్చాలున్న సంగతిని గుర్తించి ఈ షో నిర్వాహకులే జూనియర్ NTR గురించి ప్రశ్నలు లేకుండా చేశారా? ఈ విషయంలో బాలయ్య పాత్ర ఎంత అన్న అనుమానాలను కూడా పక్కన పెట్టేద్దాం. అసలు ఈ షోలోనే కాదు ఇంకెక్కడైనా సరే జూనియర్ NTR గురించి బాలయ్య మాట్లాడాల్సిన అవసరం ఏముంది? ఆ అవసరం బాలయ్యకి ఏంటి? అంతేకాదు, సోషల్ మీడియాలో రెచ్చిపోయి కామెంట్లు చేస్తున్న జూనియర్ అభిమానులు కూడా గుర్తించాల్సిన విషయం ఏమిటంటే, జూనియర్ NTR గురించి బాలయ్య మాట్లాడకపోయినంత మాత్రాన జూనియర్ NTR ఇమేజ్ ఏమైనా తగ్గిపోతుందా? ఆయనకు రాత్రికి రాత్రే సినిమా ఆఫర్లు ఏమైనా తగ్గిపోతాయా? సినీ ఇండస్ట్రీ ఏమైనా ఆయన బ్యాన్ చేసేస్తుందా? లేక ఆయన పరువు మర్యాదలకు ఏమైనా భంగం కలుగుతుందా? లేదు కదా. మరి ఈ పాటి దానికి ఎందుకు ఇంత రచ్చ? మళ్ళీ బాలయ్య విషయానికి వద్దాం. బాలయ్యకు చిరంజీవికి అస్సలు పడదంటూ ఎన్నో వార్తలు ఇప్పటికీ వస్తుంటాయి కదా. మరి ఇదే Unstoppable Show లో చిరంజీవి గురించి బాలయ్య ఎన్నిసార్లు మాట్లాడలేదు. అంతేకాదు, రాజకీయ వైరుధ్యాలు ఉన్నా కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి, ఆయన మరణించిన తీరు గురించి ఇదే Unstoppable Show లో మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారు గెస్ట్గా వచ్చిన సందర్భంలో బాలయ్య మాట్లాడారు. రవితేజకు బాలయ్యకు పడదని ఎప్పటి నుంచో వార్తలు ఉన్నాయి. వాటి గురించి కూడా వీళ్ళిద్దరూ కలిసి క్లారిటీ ఇచ్చారు. పని పాట లేని పుల్కాగాళ్ళు రాసే వార్తలని అంటూ మీడియాకే ధమ్కి ఇచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే బాలయ్యకు పలానా వాళ్లకు పడదని ఇన్నాళ్ళు ఎన్ని రకాల వార్తలు అయితే వచ్చాయో అవన్నీ ఫేకే అని ఈ షో ద్వారా బాలయ్యే ఎన్నోసార్లు రుజువు చేసినట్టయింది. ఇక జూనియర్ NTR విషయానికి వద్దాం. నిజమే, Unstoppable షో స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా ఈ షోలో జూనియర్ NTR ప్రస్తావన రాలేదు. రాజమౌళితో జరిగిన ఎపిసోడ్లో మాత్రం జూనియర్ ఎన్టీఆర్తో చేసిన సినిమాల గురించి ప్రస్తావన వచ్చింది. ఆ తర్వాత ఇంకెప్పుడు జూనియర్ NTR గురించి కానీ ఆయన సినిమాల గురించి కానీ ప్రస్తావనే రాలేదు. నిజమే, జూనియర్ NTR అంటే బాలయ్యకు ఇప్పుడు పడటం లేదు అన్నమాట వాస్తవమే. కొన్నాళ్ళుగా జరుగుతున్న పరిణామాలే ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో కానీ తెలుగుదేశం పార్టీ గురించి పక్కన పెడితే కనీసం బాలయ్య బాబాయ్ను గెలిపించండి అనైనా జూనియర్ NTR సపోర్ట్ చేసింది లేదు. వాస్తవానికి టీడీపీలో kodali nani ఎపిసోడ్ నుంచే బాలయ్యకు జూనియర్ ఎన్టీఆర్కు మధ్య గ్యాప్ పెరిగింది. కొడాలి నానిని టీడీపీలోకి తెప్పించింది, టికెట్ను ఇప్పించింది జూనియర్ NTR గారే. రాజకీయ భిక్షను పెట్టిన పార్టీని వదిలి వెళ్తే వెళ్ళాడులే కానీ వెళ్తూ వెళ్తూ పార్టీని చంద్రబాబును ఇష్టం వచ్చినట్టు తిడితే అది జూనియర్ ఎన్టీఆర్కే ఇబ్బందులు తెస్తుందన్న బుద్ధి నానికి లేకుండా పోయింది. నువ్వు పార్టీలోకి తెచ్చిన వాడే, టికెట్ ఇప్పించిన వాడే ఇలా మాట్లాడుతుంటే కనీసం రెస్పాండ్ అవ్వాల్సిన బాధ్యత లేదా? తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడైన సీనియర్ NTR ఫోటోలను వైఎస్ ఫోటోలతో కలిసి వైసీపీ బ్యానర్లలో పెట్టిస్తున్నారు, ఇది తప్పని చెప్పొద్దా? జూనియర్ NTR ఫోటోలను కూడా వైసీపీ ఫ్లెక్సీల్లో పెట్టిస్తున్నారు, దీనిపై జూనియర్ NTR స్పందించాలి అని బాలయ్య ఆనాడు అనడంతోనే ఆనాడు అసలు రచ్చ మొదలైంది. దీనికి వెంటనే హరికృష్ణ గారు కౌంటర్ ఇచ్చారు. అభిమానులు ఎవరో జూనియర్ ఫోటోలను పెట్టుకుంటే దానికి జూనియర్కు సంబంధం ఏంటి? అభిమానంతో పెట్టుకుంటుంటే వద్దనటం కరెక్టా అంటూ సమర్థించుకున్నారు. జూనియర్ NTR కూడా దీని గురించి స్పందిస్తూ ఆయన ఎందుకు వెళ్ళిపోయారో నాకు తెలియదు, టీడీపీ నుంచి ఆయన్ను నేనే పంపించానన్న వార్తల్లో నిజం లేదు, ఆయన వెనకాలేను ముందు లేను, టీడీపీ నుంచి వెళ్ళిపోయిన ఆయనతో నాకు ఇప్పుడు ఏ సంబంధాలు లేవు అంటూ జూనియర్ NTR కూడా స్పందించాల్సి వచ్చింది. అయితే మీడియా ముఖంగా ఆయన అలా రియాక్ట్ అయినా కొడాలి నానితో మాత్రం హరికృష్ణ, జూనియర్ ఎన్టీఆర్లు తరచూ టచ్లో ఉంటున్నారని, ఫోన్లు కూడా చేసుకుంటారన్న విషయం బాలయ్యకు తెలియడంతో ఆనాటి నుంచి దూరాన్ని మరింత పెంచారు. హరికృష్ణ గారు చనిపోయినప్పుడు కూడా kodali nani అన్నీ అక్కడే ఉండి మరి అన్ని పనుల్లోనూ తలమునకలైన విషయాన్ని కూడా బాలయ్య కంటపడకుండా లేదు. వాటన్నిటిని చూసి చూడకుండా వదిలేసిన NTR హెల్త్ యూనివర్సిటీకి పెద్ద ఆయన పేరును తీసేసి వైఎస్ పేరు పెట్టించిన, చంద్రబాబు గారి భార్య భువనేశ్వరి గారిని అసెంబ్లీ సాక్షిగా అవమానించిన, చంద్రబాబును అరెస్ట్ చేసి యాభై రోజులకు పైగా జైల్లో పెట్టించినా కూడా జూనియర్ NTR ఏనాడు కూడా సరిగా రెస్పాండ్ అయింది లేదు. తన సినిమాలకు ఇబ్బంది వస్తుందని చూసుకున్నాడు తప్పితే కుటుంబానికి అండగా ఉండాలన్న స్పృహ జూనియర్లో లేకుండా పోయింది. ఏం జరిగినా సరే కష్టకాలంలో కుటుంబానికి అండగా నిలవటం నా బాధ్యత అని NTR ఆనాడు అనుకుని ఉంటే, జైల్లో ఉన్న చంద్రబాబు గారిని రాజకీయాలకు అతీతంగానే వెళ్లి కలిసి ఉంటే ఈనాడు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. కష్టాలు వస్తాయని జూనియర్ తప్పించుకుని తిరిగారు. ఇప్పుడేమే ఆయన పేరును బాలయ్య ప్రస్తావించలేదని సోషల్ మీడియాలో జూనియర్ NTR ఫ్యాన్స్ రెచ్చిపోతున్నారు. అసలు అలా అడిగే హక్కు జూనియర్ NTR ఫ్యాన్స్కు ఉందంటారా? టెంపర్ సినిమా వరకు కూడా బాలయ్య పేరును తన సినిమాల్లో జూనియర్ NTR వాడుకున్నారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో NTR బయోపిక్ వచ్చినప్పుడు కూడా జూనియర్ NTR, బాలయ్య, నందమూరి కళ్యాణరాములు ఒకే వేదికపై కనిపించి సందడి చేశారు. ఆ తర్వాత నుంచే వారి మధ్య దూరం పెరిగింది. ఓ రకంగా వైసీపీ రాజకీయ క్రీడ, kodali nani చేష్టలు, విమర్శలే బాలయ్యకు జూనియర్కు మధ్య విభేదాన్ని పెంచాయి, దూరాన్ని పెంచాయి. కష్టకాలంలో కుటుంబానికి మద్దతుగా లేని జూనియర్ NTR పేరును నేనెందుకు మాట్లాడాలని బాలయ్య అనుకోవడంలో న్యాయం లేదంటారా? మీరే చెప్పండి. ఇకపోతే చివరగా ఒక్క విషయం, జూనియర్ NTR పేరును బాలయ్య చెప్పలేదు అని ఇన్ని విమర్శలు చేస్తున్నారు కదా, బాలయ్యను తప్పుపడుతున్నారు కదా, మరి అల్లు అర్జున్ పేరును చిరంజీవి గారు చెప్పకపోవడాన్ని మాత్రం తప్పుపట్టడం లేదండి. ఈ మధ్యనే హైదరాబాద్లో హైటెక్స్ వేదికగా క్యాటలిస్ట్ గ్లోబల్ బిజినెస్ కాన్ఫరెన్స్ అనే ఈవెంట్ జరిగింది. అందులో మాట్లాడుతూ ఆయన సాధించిన అచీవ్మెంట్స్ గురించి చెబుతూ, నా అచీవ్మెంట్ పవన్ కళ్యాణ్, నా అచీవ్మెంట్ ram charan, నా కుటుంబం అంతా నా అచీవ్మెంట్ అంటూ మాట్లాడారు. అల్లు అర్జున్ పేరును ఆయన మాట మాత్రంగా కూడా చెప్పలేదు. పైగా టాలెంట్ ఉంటే సరిపోదు, వ్యక్తిత్వం కూడా ప్రధానం, కాలర్ ఎగరేయకూడదు, క్రమశిక్షణ కూడా ఉండాలంటూ పరోక్షంగా బన్నీకి సుద్దులు కూడా చెప్పారు. అంతేకాదు, నాతో సినిమాలు తీయాలని నిర్మాతలు రోజు నా సినిమాల షూటింగ్ లొకేషన్లకు వద్దకు వచ్చేవాళ్ళు, మేమంతా మాట్లాడుకునే వాళ్ళమని చెబుతూ చాలామంది నిర్మాతల పేర్లను చిరంజీవి గారు చెప్పారు. కానీ గీతా ఆర్ట్స్ పేరు గురించి కానీ అల్లు అరవింద్ గారి గురించి కానీ ఆయన ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. చిరంజీవి గారితో అత్యధిక సినిమాలను తీసింది అల్లు అరవింద్ గారు కాదంటారా? మరి ఆయన పేరును చెప్పకపోవటం చిరంజీవి గారు తప్పు కాదా? అల్లు అర్జున్ను కూడా నా అచీవ్మెంట్ అని చెప్తే చిరంజీవి గారికి ఏం పోతుంది? ఈ విషయంలో ఆయన తప్పు లేకపోతే జూనియర్ పేరును బాలయ్య చెప్పకపోవడంలో కూడా తప్పు లేదు. అల్లు అర్జున్ కానీ జూనియర్ NTR కానీ ఎదిగే వరకు మాత్రమే కుటుంబంపై ఆధారపడ్డారు. రెక్కలు వచ్చాక, తమకంటూ ఓ ఇమేజ్ వచ్చాక సెక్యూరిటీ అనే జోన్లో పడిపోయి కాంట్రవర్సీలకు దూరంగా ఉండాలన్న భావనతో కుటుంబాలకు దూరంగా ఉంటున్నారు. సో ఈ విషయాల్లో ఒక్కరిదే తప్పు అని అనుకోవటం భ్రమే. బాలయ్య చేసింది కానీ చిరంజీవి గారు చేసింది కానీ రెండూ కరెక్టేనన్నదే నా అభిప్రాయం. ఇదండి Balayya junior N T R Aha O T T controversy గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.